అగ్ని ప్రమాదాల నివారణపై ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా అవగాహన ఉండాలని పిడుగురాళ్ల ఫైర్ స్టేషన్ ఆఫీసర్ కె శ్రీనివాసరావు పేర్కొన్నారు. పిడుగురాళ్ల అగ్నిమాపక సేవల శాఖ ఆధ్వర్యంలో సోమవారం అగ్నిమాపక వారోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా నిర్వహించిన అవగాహన సదస్సులో కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం కె శ్రీనివాసరావు మాట్లాడుతూ అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు గృహిణులు వంటగదుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. కార్గో ఫైర్ యాక్సిడెంట్లో అరవై ఆరు మంది చనిపోయిన ఘటన అందరినీ కలిచివేసిందన్నారు. ఈ విషాదాన్ని జ్ఞాపకం చేసుకుంటూ పంతొమ్మిది వందల నలభై నాలుగు ఏప్రిల్ పద్నాలుగు నుండి జాతీయ అగ్నిమాపక దినంగా జరుగుతున్నాయి. అందులో భాగంగానే పిడుగురాళ్ల పట్టణంలో వారోత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. అగ్ని ప్రమాదాలకు కారణం నిర్లక్ష్యంగా పొగ తాగడం, విద్యుత్ షార్ట్ సర్క్యూట్, వంట గ్యాస్, ఎక్కువ వేడికి గురయ్యే వస్తువుల కారణంగా ప్రమాదాలు జరుగుతాయని తెలిపారు. హాస్పిటల్, స్కూల్స్, ఆఫీసులలో అగ్నిమాపక అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారు సిబ్బంది. సేఫ్టీ కోసం అనేక చర్యలు చేపడుతున్నామన్నారు. అగ్ని ప్రమాదం సంభవించిన సమయంలో ఫైర్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకునే కంటే ముందే అక్కడ ఉన్న ప్రజలు అవగాహనతో మంటలు ఆర్పే ప్రయత్నం చేయాలని సూచించారు. ఈ సమ్మర్లో కిచెన్, గోడౌన్స్, షాపులలో ఫైర్ సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా ఫైర్ పట్ల అందరికీ అవగాహన ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో leading firemen P V Ramanarao, driver operator S Srinivasa Reddy, firemen S K Badshah, home guards P Mariyadasu, C H Pichaiah, B Narasimharao, V Ramanjaneyulu పాల్గొన్నారు.
అగ్నిమాపక వారోత్సవాలు అగ్నిమాపక వారోత్సవాలు ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవై తేదీ వరకు జరుగుతుంటుంది. ఈ వారోత్సవాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే అగ్ని ప్రమాదాల నివారణ గురించి ప్రజల్ని చైతన్యపరచడానికి ఈ పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తుంటాము. అట్లానే పరిశ్రమల్లో వచ్చేసి వాళ్ళకి సంబంధించిన డెమో ఇచ్చుకుంటూ వాళ్ళ పరిశ్రమల్లో అగ్ని ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేస్తుంటాము. అట్లానే cinema halls, petrol bunks, hospitals, schools, railway stations, bus standing, slum ఏరియాస్లో అగ్నిమాపక ప్రదర్శనలు ఇచ్చుకుంటూ వాల్ పోస్టర్లు, పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ ప్రజలను చైతన్యపరచడమే ఈ వారోత్సవాల ముఖ్య ఉద్దేశము. ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిందంటే భారతదేశంలో జరిగే అగ్ని ప్రమాదాలు అన్నీ కూడా నూటికి తొంభై శాతము తెలియకపోవడం వల్ల, అజాగ్రత్తగా ఉండటం వల్ల, నిర్లక్ష్యం వల్ల ఉంటున్నాయి. కాబట్టి ప్రజలను చైతన్య చైతన్యపరచడం వల్ల ప్రజల యొక్క విలువైన ఆస్తులు, ప్రాణాలు కాపాడుకోవాల్సిన ఉద్దేశంతో ఈ అగ్నిమాపక వారోత్సవాలు ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు నిర్వహించడం జరుగుతుంది. Okay sir.